धर्मांतरण को लेकर Raipur में बवाल हो गया है। बजरंग दल के लोग सड़कों पर उतर आए हैं। धर्मांतरण के मुद्दे पर छत्तीसगढ़ में बवाल हो गया है।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. Chhattisgarh Raipur capital city. ఈ క్యాపిటల్ సిటీలో బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు మెయిన్ సెంటర్లో ఉన్న చర్చ్. ఈ చర్చ్ కాడ ఏ విధంగా ధర్నా చేస్తున్నారో, చర్చిలో ఉన్న వస్తువులను ఎలా పగలగొట్టారో, అక్కడ ఉన్న కార్ బైక్స్ని ఏ విధంగా దాడి చేసి అవన్నీ ధ్వంసం చేశారో మీరు చూడండి. పైగా అక్కడ ధర్నా చేస్తూ ఉల్టా చర్చ్ వాళ్ళ మీదనే ఏమంటున్నారంటే ఇక్కడ మత మార్పిడి చేస్తున్నారు, లోపల 200 పైగా మందిని మత మార్పిడి చేస్తున్నారని వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఇందులో అందరికన్నా బాధాకరమైన విషయం ఏంటి తెలుసా? ఈ న్యూస్ రిపోర్టర్ని మీరు చూడండి. ఈ న్యూస్ రిపోర్టర్ ఏ విధంగా మసాలాలు కలుపుతూ ఇతను వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఎలా మాట్లాడుతున్నాడో, కేవలం టీఆర్పీ గేమ్ ఏ విధంగా జరుగుతుందో మీరు చూడండి ఫ్రెండ్స్.
उनको पता चला कि धर्मांतरण हो रहा है।
भैया ये क्या मामला है, आप लोग यहाँ क्यों आए?
देखिए, मामला ये है कि यहाँ पे लगातार धर्मांतरण कार्य होते जा रहा था, उससे हमको कोई समस्या नहीं थी। समस्या ये हुई कि यहाँ पे हमारी ज़मीन में मंदिर बनने वाला था, तो अंदर पादरी के द्वारा हमारे स्थानीय निवासी भैया को ये बोला जाता है कि आप लोग मंदिर बना रहे हो, मैं यहाँ पे चिकन खा के हड्डी फेंकूंगा, कौन क्या करेगा मैं देख लेता हूँ।
ఈయన చెప్తున్న మాట ఏంటిదంటే, ఇక్కడంట గుడి కడుతున్నారంట. ఆ గుడి నువ్వు ఏ విధంగా కడతావు, మీరు గనక ఇక్కడ గుడి కడితే నేను చికెన్ తినేసి ఇక్కడ ఎముకలన్నీ పడేస్తాను అని చెప్తున్నాడంట పాస్టర్. ఇక్కడ
इसको पार्किंग कर रहे हैं, कोई दिक्कत नहीं है, लेकिन यहाँ पे वो इन लोग वो किए, अब अवैध कब्जा कर दिए। और हम इन्हीं लोग।
कौन लोग अवैध कब्जा किए?
हाँ, यहाँ पे गार्डन बनाया, उन्हीं का बना हुआ है, देखिए ना एक बार।
ठीक है, ये चर्च है।
है ना, हाँ।
రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చేయని పనులు వీళ్ళు చేస్తున్నారు. ల్యాండ్ పేపరు ఎవరు కబ్జా చేస్తున్నారు, ఎవరు కబ్జా చేస్తున్నారు, వీళ్ళకి ఇదే. మీరు క్లియర్గా అర్థం చేసుకోండి ఎంత ప్రొపగాండా క్రియేట్ చేస్తున్నారో ఇక్కడ.
रहते हैं जो किसी कुछ बीमारी रहती है, इनका मन को डाइवर्ट करके कुछ नौकरी
घर यहाँ स्थानीय, इनको
पता नहीं है, भिलाई से आता है, मर्सिडीज में सब अंदर छिपे हुए हैं।
कभी नहीं घर के अंदर
आज तक कोई
ये लोग सभी हिंदू हैं, साहू, वर्मा, ठाकुर ये है। इनका मन को डाइवर्ट करके, ब्रेन वॉश करके इनको यहाँ पे बुलाया जाता है, धर्मांतरण होता है। और अभी भी यहाँ पे धर्मांतरण नहीं हो रहा है, धर्मांतरण का ही कार्य हो रहा है, ये कोई अच्छा कार्य नहीं हो रहा है।
लगभग 150 से 200 की संख्या है जो सभी हिंदू हैं, जिनको
విన్నారా ఇక్కడ ఈ యాంకర్ ఓవర్ యాక్టింగ్ ఏ విధంగా చేస్తున్నాడో?
कराया जाता है यहाँ पर लोगों का।
ईसाई मिशनरी मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद,
ईसाई मिशनरी मुर्दाबाद।
तो
అక్కడ జరుగుతున్న ఈ ధర్నా కనీసం ఒక్కడు కూడా క్రైస్తవుల పక్షాన పోయి మాట్లాడడం అనేది జరగలేదు. వీళ్ళ దగ్గరనే అడుగుతున్నారు, అన్ని క్వశ్చన్స్ వీళ్ళనే అడుగుతున్నారు, వీళ్ళనే అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. చర్చ్ బయట ఉన్న ఆ వెహికల్స్ని ఎలా అయితే విరక్కొట్టారో, చర్చ్ లోపల ఉన్న ఎవరైతే సంఘస్థులు ఉన్నారో వాళ్ళు ఎంత భయంతో ఉన్నారో దీని గురించి మాత్రం ఎవరు మాట్లాడతలేరు. కేవలము వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ విషయంలోనే వీళ్ళు ఏదో మాట్లాడుతూ ఒక పక్షాన్నే మాట్లాడుతూ వీళ్ళు పదే పదే వీడియో చూపెడుతున్నారు. ఈ యాంకర్ చేస్తున్న ఓవర్ యాక్షన్ కానీ ఈ మీడియా అందరూ ఏ విధంగా తయారయ్యారంటే, ఎక్కడైతే క్రిస్టియన్స్ కనిపిస్తున్నారో వాళ్ళపైన పిచ్చి పిచ్చి ఆరోపణలు వేస్తూ వాళ్ళని ఇరికేయడానికి వాళ్ళపైన ఏదో ఒకటి దాడి చేపించేలాగా చేస్తున్నారు. సగము మనుషుల మైండ్ అనేది ఈ మీడియా ద్వారానే పాడవుతుంది. వీళ్ళు ఏ విధంగా ఎక్స్పోజ్ చేస్తున్నారో మనుషుల హృదయంలో అంత దారుణంగా విషం అనేది ఎక్కుతుంది. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.